बिल्कुल है, बिल्कुल है, हाँ।
ఇక్కడ, ఇక్కడ సార్. బాగున్నాను సార్.
సభాధ్యక్షులకు, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, సదస్సుకు హాజరైన అందరికీ వందనాలు. కొండ అద్దమందు కొంచెమే ఉండదా అని వేమన అన్నాడు. అలాగే సార్ స్పీచ్ కోసం చూస్తున్నారు అందరూ. మనం సార్ గురించి చెప్తే పెద్దగా చర్చించకూడదు, సార్ గురించి చూపించారు ఫస్ట్. నిజంగా ఈరోజు దేవరాజ్ మహారాజు గారు కర్నూలు రావడం మాకు అంత గర్వకారణంగా ఉంది సార్. సమకాలీన సాహిత్యంలో తనదైన రాజముద్ర వేసుకొని స్వామి సాహితీ స్వర్ణోత్సవం జరుపుకున్న సుప్రసిద్ధ సాహితీవేత్త సార్, సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత కూడా ఆయన. వీరి గుడిసె గుండె, గాయపడ్డ ఉదయం కవితా సంపుటాలపై పరిశోధనలు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో జరిపారు. అలాగే హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం నుండి ఎంఫిల్ డిగ్రీలు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వీరి కవితలు బెంగళూరు విశ్వవిద్యాలయం ఎంఏ సిలబస్లో చోటు చేసుకున్నాయి. అలాగే మద్రాసు యూనివర్సిటీ, ఉస్మానియాలో కూడా ఉన్నాయి. తర్వాత సార్ గారు రాసిన పుస్తకాలు చూస్తే ఆశ్చర్యపోతాం మనము. నేను చాలా ఇందాకే చెప్పాను, కట్ కట్ చేస్తున్నానని. 14 కవితా సంపుటాలు, అలాగే కథా సంపుటాలు 10. మనం ఒక కథ రాయడానికి చాలా రోజులు పడుతుంది, అలాంటి 10 సంపుటాలు వేశారు సార్. అంతేనా? బాల సాహిత్యం, బాలలకు కూడా ఏమైనా చేయాలన్న తపన, సమాజంలో బాలలు కూడా భాగమే కాబట్టి వాళ్ళకు కూడా ఏదైనా చేయాలని 10 బాల సాహిత్య సంపుటాలు వేశారు. ఒక నవల, మంచి ముత్యం అనే నవల రాశారు ఇంకా సాహిత్య విశ్లేషణలకు వస్తే 9 పుస్తకాలు వేశారు సార్. వాటిలో ముందు మాటలు, ముందు చూపు పెంచాలి అన్న వాటితో పాటు ఆధునిక యుగంలో జానపద సాహిత్యం మొదలైనవన్నీ ఉన్నాయి. అవే కాకుండా నాటికలు 3 చాలా రాశారు. వాటిని 3 పుస్తకాలుగా వేశారు. అలాగే సినిమాల విషయానికి వస్తే సార్ ఉదయం మనం చదివిన చదువు, మనం నేర్చిన సంస్కారం ప్రతి ఒక్కటి సమాజానికి ఉపయోగపడాలని సార్ ఎప్పుడు చెప్తుంటారు. సినిమాలు మనకేం నేర్పుతాయి, ప్రజలకు ఏం నేర్పుతాయి, వాటి నుంచి మనం ఏం తెలుసుకోవాలని పతేర్ పాంచాలి 2009లో సత్యజిత్ రే గారి సినిమా, దానిపైన సార్ చేశారు, వర్క్ చేశారు. తర్వాత ప్రయోజన సినిమా, భారతీయ సమాంతర సినిమా పరిశీలన అని 2017లో ఒక గ్రంథమే వెలువరించారు. ఇక ముఖ్యంగా సార్ చదివింది సైన్స్ కాబట్టి పాపులర్ సైన్స్ పుస్తకాలు సారు చాలా రాశారు. అవి 25 సైన్స్ పుస్తకాలు రాశారు సార్. సైన్స్ సంబంధించి అది మనకి ఎలా ఉపయోగపడాలి అనే విషయం. తర్వాత సంపాదకత్వాలకు వస్తే సారు భారతీయ వారసత్వం, సంస్కృతి, విజ్ఞాన నాగరికతలు 2006లో తెలుగు అకాడమీ ప్రచురణ అది రాశారు. తర్వాత తెలుగు సాహితీ మూర్తులు 2008 డి రామలింగం సాహిత్య వ్యాసాలు విశాలాంధ్ర వాళ్ళు వేశారు. వీరి సారస్వత కృషిపై ఆవరణం 2011లో ప్రముఖుల వ్యాసాలు సాహితీ స్వర్ణోత్సవ సంచిక వేశారు. తర్వాత సప్తతి సంచిక రచయితలతో ఇంటర్వ్యూలు, ప్రముఖుల పాఠకుల అభిమానుల అభిప్రాయాలు వేసి ఆ పుస్తకం కూడా వేశారు. నిత్యం సామాజిక, సాంకేతిక, విజ్ఞాన శాస్త్ర అన్ని రకాల విషయాలపై ఆయన సారు యూట్యూబ్లో ఎప్పుడు పోస్టింగ్లు పెడుతూనే ఉంటారు. ప్రతి ఒక్కటి తాను నేర్చిన ప్రతి అక్షరం ప్రజలకే ఉపయోగపడాలి, ప్రతి పదం ప్రజలకే ఉపయోగపడాలి అన్న ఆలోచన వారిని ఈ చిరు పరిచయంతో నేను అధ్యక్షుల వారికి అప్పగిస్తున్నాను.
డాక్టర్ దేవరాజ్ మహారాజ్ గారు విద్యా వైజ్ఞానిక దృక్పథం అనే అంశం పైన ప్రసంగిస్తారు. ప్రసంగించవలసిందిగా సుందరయ్య విజ్ఞాన కేంద్రం సుధీర్ వేదికపైకి రావాల్సిందిగా.
Photo session.
ఎంతో ఆదరంతో నన్ను ఇక్కడికి ఆహ్వానించిన కర్నూలు సుందరయ్య విజ్ఞాన కేంద్రం వారికి, ముఖ్యంగా ధనుంజయ గారికి, నేను రావటానికి అన్ని వసతులు కల్పించిన జంధ్యాల రఘుబాబు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. సభలో విద్యారంగానికి సంబంధించిన వాళ్ళు చాలా ఉన్నట్టున్నారు. ఉపాధ్యాయులు, అధ్యాపకులు, విద్యార్థులు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ మాట్లాడతాను. మీకు నేను మొట్టమొదట అసలు నిజం చెప్పాలి. అసలు నిజం ఏమిటంటే నేను వక్తను కాదు. నేను కవిని, రచయితను, రిటైర్డ్ బయాలజీ ప్రొఫెసర్. 10-12 ఏళ్లుగా సైంటిఫిక్ టెంపర్, హ్యూమనిజం అనే విషయాల మీద విస్తృతంగా రాస్తున్నవాడిని. 93 పుస్తకాల రచయితగా మీ ముందు నిలబడి ఉన్నాను. ఈరోజు విద్యారంగం, వైజ్ఞానిక దృక్పథం అనే రెండు విషయాల మీద ఈ సభ పెట్టారు. వైజ్ఞానిక స్పృహ అందరికీ కావాల్సిందే కదా. ఎందుకంటే రాజ్యాంగంలో 51AH ఏం చెప్తుంది? భారత పౌరులుగా నేను వైజ్ఞానిక స్పృహను కలిగి ఉంటాను, దానిని ప్రచారం చేస్తాను అని మనం రాజ్యాంగంలో రాసుకున్నాం. కానీ దానికి కట్టుబడి ఎంతమంది పనిచేస్తున్నారు? ఒక్కసారి మీకు మీరే ఆలోచించుకోండి. దేశ జనాభాలో 80-85% మంది మూఢనమ్మకాలలో ఇంకా కొట్టుకొని పోతున్నారు కదా. మా ముత్తాతలు ఎవరో చేశారు అని, తాతలు చేశారని, మా తండ్రులు చేశారని ఇప్పటి తరం వాళ్ళు మూఢనమ్మకాల్లో ఉండటం సరే, వచ్చే తరాల్ని కూడా మూఢనమ్మకాల్లో ముంచుతున్నారు. అది ప్రమాదకరమైంది. అది చెప్పటానికే నేను ఈరోజు మీ ముందు నిలబడ్డాను.
కాలం నిరంతరం మారుతూ ఉంది కదా. ముత్తాతల నాటి కాలం తాతల నాడు లేదు, తాతల నాటి కాలం తండ్రుల కాలంలో లేదు, వాళ్ళ కాలం మన దగ్గర లేదు, మన తర్వాత వచ్చే తరాలకు ఇదే కాలం ఉండదు, మారిపోతూ ఉంది. Ever changing. ఇంత వేగవంతంగా మారుతున్న ప్రపంచంలో మనం ప్రగతి వైపు పోదామా, వెనక్కి నడుద్దామా అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోమని సవినయంగా గుర్తు చేస్తున్నాను. ఇంకొక విషయం కూడా నేను మీకు స్పష్టం చేయాలి. నేను ఏ పార్టీకి అనుబంధం కాదు, ఏ సంస్థలో నేను పనిచేయటం లేదు. నేను ఒక విశ్రాంత బయాలజీ ప్రొఫెసర్, ఉస్మానియా యూనివర్సిటీలో 28 ఏళ్ళు పనిచేసి రిటైర్ అయిన వాడిని. నా కాలం అంతా రచనకు, పుస్తక ప్రచురణకు ఉపయోగిస్తున్నాను. ఎందుకు అంటే మనం ఉన్నా లేకున్నా మన రచనలు జనంలో ఉంటాయి, అవి వాటి పని కొనసాగిస్తూ ఉంటాయి, వచ్చే తరాల్ని ప్రభావితం చేస్తాయి అని నా ఉద్దేశం. ఎంఎన్ రాయ్ ఏమంటాడంటే, ఎంఎన్ రాయ్ ఎవరో నేను మళ్ళీ మీకు చెప్పాల్సిన పని లేదు. ఎంఎన్ రాయ్ మానవవాది. ఆయన ఏం చెప్పాడంటే, ఆయన గురించి ఆయన చెప్పుకున్నాడు, నేను సత్యం ఎక్కడ ఉంటే అక్కడ వెతుకుతాను, వేటాడుతాను, దాన్ని తీసుకొచ్చి నా జనానికి చెప్తాను, ప్రచారం చేస్తాను. అంటే సత్యం నిరంతరం జనంలో ఉంటే అబద్ధాలు ఉండవు కదా, అబద్ధాలు పారిపోతాయి కదా. అందువల్ల ఆ మాటతో ప్రభావితమై నేను కూడా అదే చేస్తున్నాను. సత్యం ఎక్కడ ఉంది దాన్ని మనం జనాలకు చెప్పుదాము, అంతే. నాకు ఎవరినో విమర్శించాలని, ఎవరినో ఏదో చేయాలని కాదు. సత్యం ఇది, అసత్యం ఇది అని చెప్తూ పోవటమే. దాన్ని ఎవరు స్వీకరిస్తారు, ఎవరు స్వీకరించరు, అది నేను ప్రజలకే వదిలిపెడతాను. Photo session.
ఎంతో ఆదరంతో నన్ను ఇక్కడికి ఆహ్వానించిన కర్నూలు సుందరయ్య విజ్ఞాన కేంద్రం వారికి, ముఖ్యంగా ధనుంజయ గారికి, నేను రావటానికి అన్ని వసతులు కల్పించిన జంధ్యాల రఘుబాబు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. సభలో విద్యారంగానికి సంబంధించిన వాళ్ళు చాలా ఉన్నట్టున్నారు. ఉపాధ్యాయులు, అధ్యాపకులు, విద్యార్థులు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ మాట్లాడతాను. మీకు నేను మొట్టమొదట అసలు నిజం చెప్పాలి. అసలు నిజం ఏమిటంటే నేను వక్తను కాదు. నేను కవిని, రచయితను, రిటైర్డ్ బయాలజీ ప్రొఫెసర్. 10-12 ఏళ్లుగా సైంటిఫిక్ టెంపర్, హ్యూమనిజం అనే విషయాల మీద విస్తృతంగా రాస్తున్నవాడిని. 93 పుస్తకాల రచయితగా మీ ముందు నిలబడి ఉన్నాను. ఈరోజు విద్యారంగం, వైజ్ఞానిక దృక్పథం అనే రెండు విషయాల మీద ఈ సభ పెట్టారు. వైజ్ఞానిక స్పృహ అందరికీ కావాల్సిందే కదా. ఎందుకంటే రాజ్యాంగంలో 51AH ఏం చెప్తుంది? భారత పౌరుడుగా నేను వైజ్ఞానిక స్పృహను కలిగి ఉంటాను, దాన్ని ప్రచారం చేస్తాను అని మనం రాజ్యాంగంలో రాసుకున్నాం. కానీ దానికి కట్టుబడి ఎంతమంది పనిచేస్తున్నారు? ఒక్కసారి మీకు మీరే ఆలోచించుకోండి. దేశ జనాభాలో 80-85% మంది మూఢనమ్మకాలలో ఇంకా కొట్టుకొని పోతున్నారు కదా. మా ముత్తాతలు ఎవరో చేశారు అని, తాతలు చేశారని, మా తండ్రులు చేశారని ఇప్పటి తరం వాళ్ళు మూఢనమ్మకాల్లో ఉండటం సరే, వచ్చే తరాల్ని కూడా మూఢనమ్మకాల్లో ముంచుతున్నారు. అది ప్రమాదకరమైంది. అది చెప్పటానికే నేను ఈరోజు మీ ముందు నిలబడ్డాను.
కాలం నిరంతరం మారుతూ ఉంది కదా. ముత్తాతల నాటి కాలం తాతల నాడు లేదు, తాతల నాటి కాలం తండ్రుల కాలంలో లేదు, వాళ్ళ కాలం మన దగ్గర లేదు, మన తర్వాత వచ్చే తరాలకు ఇదే కాలం ఉండదు, మారిపోతూ ఉంది. Ever changing. ఇంత వేగవంతంగా మారుతున్న ప్రపంచంలో మనం ప్రగతి వైపు పోదామా, వెనక్కి నడుద్దామా అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోమని సవినయంగా గుర్తు చేస్తున్నాను. ఇంకొక విషయం కూడా నేను మీకు స్పష్టం చేయాలి. నేను ఏ పార్టీకి అనుబంధం కాదు, ఏ సంస్థలో నేను పనిచేయటం లేదు. నేను ఒక విశ్రాంత బయాలజీ ప్రొఫెసర్, ఉస్మానియా యూనివర్సిటీలో 28 ఏళ్ళు పనిచేసి రిటైర్ అయిన వాడిని. నా కాలం అంతా రచనకు, పుస్తక ప్రచురణకు ఉపయోగిస్తున్నాను. ఎందుకు అంటే మనం ఉన్నా లేకున్నా మన రచనలు జనంలో ఉంటాయి, అవి వాటి పని కొనసాగిస్తూ ఉంటాయి, వచ్చే తరాల్ని ప్రభావితం చేస్తాయి అని నా ఉద్దేశం. ఎంఎన్ రాయ్ ఏమంటాడంటే, ఎంఎన్ రాయ్ ఎవరో నేను మళ్ళీ మీకు చెప్పాల్సిన పని లేదు. ఎంఎన్ రాయ్ మానవవాది. ఆయన ఏం చెప్పాడంటే, ఆయన గురించి ఆయన చెప్పుకున్నాడు, నేను సత్యం ఎక్కడ ఉంటే అక్కడ వెతుకుతాను, వేటాడుతాను, దాన్ని తీసుకొచ్చి నా జనానికి చెప్తాను, ప్రచారం చేస్తాను. అంటే సత్యం నిరంతరం జనంలో ఉంటే అబద్ధాలు ఉండవు కదా, అబద్ధాలు పారిపోతాయి కదా. అందువల్ల ఆ మాటతో ప్రభావితమై నేను కూడా అదే చేస్తున్నాను. సత్యం ఎక్కడ ఉంది దాన్ని మనం జనాలకు చెప్పుదాము, అంతే. నాకు ఎవరినో విమర్శించాలని, ఎవరినో ఏదో చేయాలని కాదు. సత్యం ఇది, అసత్యం ఇది అని చెప్తూ పోవటమే. దాన్ని ఎవరు స్వీకరిస్తారు, ఎవరు స్వీకరించరు, అది నేను ప్రజలకే వదిలిపెడతాను.